కావాలని గట్టిగా చప్పట్లు కొట్టి మీ హర్షాన్ని, ఆమోదాన్ని తెలియజేయాలి. ఇవన్నీ కానీ పూర్తయితే ఒక మహాసంగమాన్ని ఏర్పాటు చేసుకుంటాం. దానివల్ల ఎక్కడైనా నీళ్లు లేకపోయినా ఇంకొక ప్రాంతం నుంచి నీళ్లు తెచ్చుకుంటాం. అందుకని నేను ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. కేంద్రం ఇప్పటికి కూడా డబ్బులు ఇవ్వాలి. పోలవరం ప్రాజెక్టుకి అడ్డంకులు రావడానికి వీలు లేదు. రెండు నెలల్లో ఫేజ్ వన్ కింద ల్యాండ్ అక్విజిషన్ కానీ are and are కానీ పూర్తి చేస్తాం. మే లోపల నేను చెప్పిన ప్రకారం గ్రావిటీతో నీళ్ళిచ్చి రాబోయే డిసెంబర్ లోపల అన్ని పనులు పూర్తి చేస్తాం. దేశంలో శీఘ్రంగా ఏమైనా నేషనల్ ప్రాజెక్టు పూర్తయిందంటే అది మొదటి స్థానంలో మన పోలవరం ఉంటుంది. దీనికి జాతి గర్వపడుతుందని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. రెవెన్యూ లోటు పదహారు వేల కోట్లు, మూడు వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకునే పరిస్థితికి వచ్చారు. ఇబ్బందుల్లో ఉన్నాం. ఆ రోజు రైతులకు రుణ విముక్తి చేశాం. అదే మరి పేదవాళ్ళకి పింఛన్లు ఇస్తే, మన ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తే, ఇవన్నీ కూడా నెపంగా పెట్టి మనకివ్వాల్సిన పదహారు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు. అమరావతి రాజధాని అందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు. రాజధాని అనేది రాష్ట్రానికి, తెలుగు జాతికి గర్వకారణం కావాలి. ఒక ఆర్థిక వెసులుబాటు రావాలి, ఆదాయాన్ని పెంచాలి, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి. ఈరోజు మీరందరూ కూడా మన పిల్లలు హైదరాబాద్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే అది నేను ఆ రోజు చూపించిన చొరవ, నేను ఇచ్చిన విజన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ప్రపంచంలోనే ఒక నాలెడ్జ్ ఎకానమీగా తయారైంది. ఈరోజు నా ఆలోచన ఒకటి, కేంద్రం సహకరించడం లేదు. ఇంత పెద్ద రాజధానికి పదహైదు వందల కోట్లు ఇస్తామంటారు. ప్రతి సంవత్సరం రాష్ట్రానికంటే కేంద్రానికి కేంద్రానికి ఎక్కువ ఆదాయం వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఎక్సైజ్ డ్యూటీ కానీ, జిఎస్టీ కానీ అన్నీ వాళ్ళకే మనం కట్టే పరిస్థితి వస్తున్నాం. అలాంటిది ప్రధానమంత్రిగా ఉండే వ్యక్తి ఈ ప్రాజెక్టుకు సహకరించకుండా అడ్డంకులు సృష్టిస్తూ మాటల్లో చేస్తామని చెప్పి ఎక్కడికక్కడ అడ్డం పడే పరిస్థితికి వచ్చారు. నేను ఈ ప్రొద్దుటూరు సభలో చెప్తున్నాను, కేంద్రానికి యూటిలైజేషన్ సర్టిఫికేట్ పంపించాం.
అన్ని చేసినా అడ్డం పడుతున్నారు. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తామని పదహైదు వందల కోట్లు ఇచ్చి వెయ్యి కోట్లు రిలీజ్ చేయమంటే అది కూడా చేయలేని పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే మీకు హామీ ఇచ్చేది, రాజధాని నిర్మాణం ఒక ఇల్లు కట్టాలంటే ఎంత కష్టమో మీరు చూశారు. కానీ నేను ఒక సవాలుగా తీసుకున్నా, ఈ రాజధాని ప్రపంచంలో ఐదు రాజధానులు మహానగరాల్లో ఒక నగరంగా ఉంటుంది. ఇది కట్టి తీరుతాం, మీ గౌరవాన్ని పెంచుతాను. ఇంకొక పక్క వెనుకబడిన ప్రాంతాలు, రాయలసీమలో నాలుగు జిల్లాలు, ఉత్తరాంధ్రలో మూడు జిల్లాలు, తెలంగాణలో పది జిల్లాలకు ఇచ్చారు. సంవత్సరానికి యాభై కోట్లు ఆరు సంవత్సరాలు ఇస్తామన్నారు. దీనివల్ల పెద్దగా వచ్చేది లేకపోయినా కనీసం వచ్చిన డబ్బులు తీసుకోవాలని మనం ముందుకు పోయాం. మూడు సంవత్సరాలు ఇచ్చారు. నాలుగో సంవత్సరం డబ్బులు మూడు వందల యాభై కోట్లు మనకు శాంక్షన్ చేసి మన అకౌంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ డబ్బులు తీసేసుకున్నారు. దానికి కారణం అదే సమయంలో మీరు ప్రత్యేక హోదా ఇవ్వలేదని నేను నిలదీశాను, విభేదించాను. ఎన్డీఏ నుంచి బయటకు వస్తే మన అకౌంట్లో డబ్బులు మళ్ళా తీసుకుంటారు. ఇది న్యాయమా అని మీరు ఆలోచించాలి. అలాంటిది ఈరోజు మొన్న తెలంగాణ ఎన్నికలు వస్తే ఆ పది జిల్లాలకు మాత్రం ఇస్తారు, మన ఏడు జిల్లాలకు మాత్రం ఇవ్వరు. తెలంగాణ పది జిల్లాలకు ఇవ్వాలి, అక్కడ కూడా తెలుగు వాళ్ళే ఉన్నారు, కానీ మాకెందుకు ఇవ్వరు? ఇది వివక్షత అవునా కాదా అని ఈ సభ ద్వారా నరేంద్ర మోడీ గారిని నిలదీస్తున్నా. మీరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి మీ రోషాన్ని, మీ కడప పౌరుషాన్ని చెప్పాల్సిన అవసరం ఉంది. తమలో కడపలో ఉండే మీకు పౌరుషం ఉందా అని అడుగుతున్నా. ఉందంటే ఆ పౌరుషాన్ని ప్రతి ఒక్క మాటలో చూపించాలి. ఈ మీటింగు పోరాటానికి శంఖారావం చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్యాయం చేసిన వాళ్ళని వదిలిపెడదామని మిమ్మల్ని అడుగుతున్నా. చెప్పండి, ఇది అన్యాయం కాదా? నమ్మక ద్రోహం కాదా? ఎందుకు యాభై కోట్ల రూపాయలు ఇవ్వలేదు? కేంద్ర ప్రభుత్వం కడప వాసులకు చెప్పాలి, వెనుకబడిన జిల్లాలకు చెప్పాలి.
ఇంకో పక్క విశాఖ రైల్వే జోను మోసం చేశారు. విద్యా సంస్థలు పదకొండు పెడితే భూమి ఇచ్చాం, కాంపౌండ్ వాళ్ళకు డబ్బులు ఇచ్చాం. వీళ్ళు ఇచ్చిన డబ్బులు చూస్తే ముప్పై ఏళ్ళు పడుతుంది ఇవన్నీ పూర్తి కావాలంటే. దుగ్గరాజపట్నం పోర్టు దీన్ని అదేవిధంగా చేసే పరిస్థితికి వచ్చారు. విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్కి మనకు అన్యాయం చేశారు. ఢిల్లీ ముంబై కారిడార్కి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది, మనం మాత్రం ఏషియన్ బ్యాంకులో అప్పు తీసుకునే పరిస్థితికి వచ్చాం. ఇంకో పక్క పెట్రోకెమికల్ కారిడార్ పెడతామన్నారు. ఈరోజు మీరు చూస్తే మనం ఇన్సెంటివ్స్ ఇచ్చినా దీనికి సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. చట్టంలో లోపభూయిష్టంగా పెట్టిన దానికి మన మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ ఉంటే హైదరాబాద్లో ట్యాక్సులు కట్టే పరిస్థితికి వచ్చారు. ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఇస్తా అన్నారు, పరిశ్రమలు వస్తాయనుకున్నాం, దీన్ని మోసం చేశారు. విజయవాడ విశాఖపట్నం మెట్రో రైలు ఇస్తామని చెప్పి నిన్న కూడా ఇండోర్కి ఇస్తారు, కానీ అమరావతికి ఇవ్వరు, విశాఖపట్నానికి ఇవ్వరు. ఇంకో పక్కన ర్యాపిడ్ రైల్ రోడ్డు కనెక్టివిటీ అమరావతికి ఇస్తామన్నారు, అది కూడా లేదు. విమానాశ్రయాల విస్తరణ చెప్పారు, భూమి ఇచ్చాం, అన్ని విధాలు ఆదుకున్నాం, అది కూడా ఇవ్వకుండా మోసం చేశారు. గ్రే హౌండ్స్ కోసం ట్రైనింగ్ సెంటర్ ఇస్తామని దీనికి కూడా ఇవ్వకుండా షెడ్యూల్ తొమ్మిది పది విద్యా సంస్థలు ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి, అవన్నీ విభజన చేస్తామని ఐదో సంవత్సరం అయిపోయినా అది కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ఏపీ భవన్ కూడా విభజించే పరిస్థితులు లేరు. ఇంకో పక్క అసెంబ్లీ సీట్లు పెంచుతామన్నారు, మనం అడగలేదు, ఇప్పుడు కూడా నేను అడగడం లేదు. పెంచకపోయినా నూట డెబ్బై ఐదు సీట్లు తెలుగుదేశం పార్టీ సత్తా చూపిస్తామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అన్నింటికంటే ముఖ్యంగా ఈరోజు కడప స్టీల్ ప్లాంటు మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో జరిగింది, మన పార్టీ చేశామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ రోజు మీరు చూస్తే ఇక్కడే ఉన్నాడు ఒక నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు. ఏం చెప్పాడు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్న జ్ఞాపకం ఉందా మీకు? ధైర్యం ఉంటే మాతో రమ్మన్నాడు. నేను చెప్పా, మిమ్మల్ని నమ్ముకుంటే కుక్క తోక పట్టుకుని గోదావరి ఈదినట్టు అవుతుంది, మీతో రావడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేవని చెప్పాను. మనం అవిశ్వాస తీర్మానం పెట్టాం. అవిశ్వాస తీర్మానం పెడితే నరేంద్ర మోడీ గారిని చూస్తే వీళ్లకు వెన్నెముకలో వణుకు, పిరికితనం, కేసులున్నాయి, బిగిస్తే జైలు పోతామనే భయంతో రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచే పరిస్థితికి వచ్చారు. నేను అడుగుతున్నా, ఎందుకు ఎంపీలుగా రాజీనామా చేశారో చెప్పాలి. అక్కడుంటే పోరాడాలి కాబట్టి రాజీనామా చేసి వెన్నెముక చూపించే పరిస్థితికి వచ్చారు. అదే కాకుండా ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు రాజీనామా చేసి వచ్చిన తర్వాత ఎన్నికలు వచ్చుంటే మీరు చేసింది న్యాయమో అన్యాయమో తేలిపోయేది. దానికి కూడా సిద్ధంగా లేకుండా మీరు బీజేపీ పార్టీ లాలూచిపడి ఎన్నికలు రాకుండా చూసుకుని మీ రాజీనామాలు ఆమోదించుకున్నారు. కర్ణాటకలో చేశారు, అక్కడ ఎన్నికలు వస్తున్నాయి ఎంపీ ఎలక్షన్లకి, ఇక్కడ మాత్రం రాలేదు. ఇది లాలూచి అవునా కాదా? లాలూచి అయితే గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ చెప్పాలి. కనీసం పార్లమెంట్లో ఉండుంటే కనీసం వీళ్ళు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా అక్కడ కారిడార్లోనా కనపడేవాళ్ళు. ఇప్పుడు ఆ కారిడార్ కూడా వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. ఆ సెంట్రల్ హాల్ కూడా రారు. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు అవిశ్వాస తీర్మానం పెట్టండి, దేశమంతా తిరుగుతాను, చక్రం తిప్పుతాను, అందరినీ సమీకృతం చేస్తానన్న పెద్ద మనిషి ఎక్కడన్నా కనపడుస్తున్నాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక రిపోర్ట్ ఇచ్చాడు, అనుభవజ్ఞులతో ఎక్స్పర్ట్ కమిటీ వేశారు, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు రావాలన్నారు. మళ్ళీ ఎక్కడా మాటే మాట్లాడడం లేదు. ఇది లాలోచి కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే అవిశ్వాస తీర్మాన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాట్లాడిన విషయాలు ఒక్కసారి విందాం.
అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పని మీ.